అండి, welcome back to our YouTube channel SubbuBujji Official. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఇంక ఇవన్నీ వచ్చేసి Meesho lo order చేసింది అండి. ఫోర్ ఐటమ్స్ వచ్చేసి అయితే ఫస్ట్ అయితే నేను మా వదిన కొన్న ఇది చూపిస్తాను. ఇది మన రీసెంట్గా వచ్చింది, మీకు చూపించలేదు, మామూలుగా అట్ట చూపించాను. కానీ అసలు క్లాత్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి నాది, మా వదినది నాది సేమ్, కాకపోతే నా దానికి ఫీడింగ్ ఇవ్వడానికి జిప్పులు వచ్చినాయి, రాలేదు. ఇదిగోండి, ఇది నాది, ఇంక మా వదింది అనమాట. ఇంక నాది మొన్న వచ్చింది, మా వదింది అయితే రీసెంట్గా మొన్న వచ్చింది. అడుగుతా ఉన్నారు కదా, ఒక్కదాని బుక్ చేయించుకున్నాం, మీ వదినకి కూడా చేపించచ్చు. కానీ చేయించాం, కానీ ఆర్డర్ చాలా లేట్ అయిందండి. ఇదైతే ఎప్పుడో రావాల్సింది, ఇవాళ వచ్చేసింది, లేట్ అయిందనమాట. మీరు అలా ఊహించుకుంటారని వీడియో తీస్తున్నాను. ఇంకా టూ డేస్కి ఎప్పుడో మళ్ళీ ఇంకోటి ఆర్డర్ చేస్తాను మా వదినకి. మళ్ళీ చూసారా అండి, ఇంక బయటకు వెళ్ళి కొనుక్కుందాం అంటేనేమో ఎండలు ఎట్లా ఉన్నాయి, పెట్రోల్ పెట్రోల్ అయ్యి అన్నీ వేస్ట్ అవుతామంటే. చూసారా అసలు గుడ్డ ఎంత బాగుందంటే, మామూలుగా చదువుతున్నానండి, నాకు అసలు చాలా బాగా నచ్చింది తెలుసా. క్లాత్ అయినా ఈ క్లాత్ అయినా ఈ క్లాత్ అయినా చాలా బాగుంది. నాకైతే అంత నచ్చేసినాయి అనమాట. ఫస్ట్ టైం ఆర్డర్ పెట్టాను కదా, అది బాగుంది. సెకండ్ టైం ఏమో నేను మా వదిన కలిపి పెట్టుకున్నాం. ఇలాంటిది జిప్పులు లేకుండా చూశాను, అవి లేవన్నమాట. అందుకని అయితే మా వదినకి సేమ్ కలర్ యాస్టీస్గా వైట్ లెగ్గిన్ కలిసేటట్టుగా ఆర్డర్ చేశాను. ఇంక ఈ కలర్ అంటే మనకి చాలా ఇష్టం అనమాట. మా ఇద్దరికి సెలెక్ట్ చేసాడు, చిరవడు చేసుకోండి అని చెప్పేసి అయితే అందుకని అయితే ఇంకా ఆర్డర్ చేశానండి. ఇంకా ఆర్డర్ చేసిన ఫిఫ్టీన్ డేస్కి వచ్చింది, ఖచ్చితంగా ఫిఫ్టీన్ డేస్కి వచ్చింది. ఇదైతే చాలా లేట్ అయింది. డబుల్ ఎక్స్ఎల్, నేను వచ్చేసి ఎక్స్ఎల్ పెట్టాను, ఎందుకంటే చాలా డింగ్ డోల్ కొనియండి పై కుట్లు వేసిన ఎక్స్ఎల్లోనే. ఇది మామూలుగా ఎమ్, ఇది ఎల్ ఎల్ పెట్టాను. ఎల్ఏ లూజ్ అయింది విడిగా వేసుకుంటే డంగ్ డోల్గా. ఎక్స్ఎల్ అయితే ఇంకా డంగ్ డోల్ ఉందండి నాకైతే. ఇంకా మా వదిన అంది, ఇంకా నాకు ఎప్పటికైనా ఒళ్ళు వచ్చు రాకపోవచ్చు, ఒకవేళ వస్తే ఖర్చుని టొప్పు తీసుకోవడానికి ఉండిద్దా, నాకు డబుల్ ఎక్స్ఎల్ఏ కావాలి, నేను ఎప్పుడైనా డబుల్ ఎక్స్ఎల్ఏ తీసుకుంటాను, ఎక్కడికి వెళ్ళినా అంటే డబుల్ ఎక్స్ఎల్ పెట్టాను. నేనైతే ఎక్కడికి వెళ్ళినా ఎక్స్ఎల్ తీసుకుంటాను, ఎక్స్ఎల్ తీసుకొని ఖర్చే చాలా ఉండిద్ది నాకు, ఎక్స్ఎల్లోనే చాలా ప్లేస్ మిగిలిపోయింది. ఇవి వచ్చేసి నాయి మా వదిని అనమాట. Meesho lo ఆర్డర్ చేసినవి అయితే వచ్చేసినాయి, మా ఇద్దరి పక్కన పెడదాం. అలానే ఇవి వచ్చేసి మా తమ్ముడి, అంటే మొన్న రీసెంట్గా మా వదిన తిడతా కనిపించాడు కదండి బుడ్డోడు వరుణ్ బాల్ అని.
మా అబ్బాయి ఎందుకు కానరాట్లేదు అనుకుంటున్నారా? మా అబ్బాయి వచ్చేసి అయితేనే వాళ్ళ అమ్మమ్మ వచ్చి తీసుకెళ్ళిందండి. మా చిన్న మా పోతా పోతా ఆడ వదిలిపెడితే మొన్న మా అన్నయ్య పోయి రీసెంట్గా తీసుకొచ్చాడు. మేము అనుకున్నాము వదిలిపెట్టేటప్పుడు మా అబ్బాయికి బట్టలు పెట్టి పంపిద్దాం అనుకున్నాం, జీన్స్ ప్యాంట్ ఎందుకని ఈ ఆర్డర్ పెట్టాం.
ఒక జత గుడ్డలు పెట్టి పంపిద్దామని చెప్పేసి అయితే ఆర్డర్ చేసామన్నమాట. నేను అనుకున్నాను వచ్చిన అమ్మటిని ఆ అన్న ముందే సీల్ తీసాను, ఎందుకంటే ఎక్స్చేంజ్ అన్న పెట్టుకుందామా లేకపోతే మామూలుగా అసలు క్యాన్సిల్ చే అంటే సీల్ తీసినాకైతే క్యాన్సిల్ చేయరు, ఎక్స్చేంజా రిటర్నా అని అయితే అనుకున్నాను. ఇదిగోండి చాలా బాగా వచ్చింది. ఇది కూడా మా అబ్బాయిది వచ్చేసి వరుణ్ బో. మొన్న వీడియోలో కానీ వచ్చిన అబ్బాయి ఎవరు, మీ వదిన కొడుక ఎవరని అడుగుతున్నారు. మా బాబాయ్ కొడుకు అండి. అంటే లేట్ అవడం వల్ల మాతో పాటు ఉండాల్సిన వాళ్ళు చిన్నగా అంటే టెన్ ఇయర్స్ తర్వాత పుట్టేసరికి ఇంక ఇలా చిన్నపిల్లలాగా ఉన్నారు, లేకపోతే ఇంకో వాళ్ళు కూడా మాతోటే ఉండాల్సిన వాడు ఉన్నాడండి. ఇంక సడన్గా వాళ్ళ అమ్మమ్మ వచ్చి అమ్మ అబ్బాయి మీద గాలి మళ్ళింది తీసుకెళ్తాను అనేసరికి అయితే మా అబ్బాయిని అయితే పంపించామన్నమాట. చూసారు అసలు చాలా బాగా వచ్చినాయండి. మా అబ్బాయి అయితే నేను అనుకున్నాను సిల్క్ కలిసిద్ది అనుకున్నాను, అసలు మెత్తగా ఉంది కాటన్ అయితే. నేను సెల్లో నుంచి నా ఫోన్లో నుంచి Meesho లో ఆర్డర్ చేసిన మంచి క్లాత్ వస్తుంది. నాకు అదృష్టం రాసి పెట్టిందేమో. నా టాప్ అయినా మా వదిన టాప్ అయినా చాలా బాగుంది. కొంతమందికి ఏంటంటే ఒక్కోసారి మంచిది వచ్చినా రెండోసారి ఏదో అలా వస్తాయి, కానీ ఇంకా ఏమో దేవుడు అసలు ఏముందో ఏమో అన్నీ బాగా వచ్చేసరికి చాలా సంతోషంగా ఉంది. మా వదిన అయితే వదిన నా దానికి కొంచెం లైట్ సిల్క్ ఉంటే పర్లేదు, మరీ హెవీ సిల్క్ ఉంటే రిటర్న్ పెట్టేస్తానండి. ఇంకా మా వదిన కూడా పనికి వెళ్ళింది. మా అన్నయ్య మా వదిన మా అమ్మ ఒకసారి ముగ్గురు గుంటూరులోనే పనికి వెళ్ళింది. ఇంకా క్యాన్సిల్ చే అది రిటర్న్ పెడదాం లేదా ఎక్స్చేంజ్ పెడదాము అని అంది. సరే అని చెప్పేసి అయితే చెప్పాను. ఖచ్చితంగా మా అమ్మ వాళ్ళు వచ్చే టయానికి అన్న వచ్చి ఇచ్చి మా వదిన చూస్తే చాలా బాగుందని చెప్పింది. ఇటు మీదకి మా వదినకి ఇంక లెగ్గిన్స్ కూడా ఆర్డర్ చేయాలండి, వస్తాయి. ఇంకా ఎప్పుడు అంటా ఉన్నారు నీకైనా మీ వదినకి లేవా అని. కాకపోతే కొంచెం లేట్ అయింది అంతేనండి చెప్పడం, ఆర్డర్ చేసిన వెంటనే రాకపోవటం. ఎలా ఉందో మీరే కామెంట్ చేయండి. ఎంతమంది Meesho లో ఆర్డర్ చేస్తే బాగా వచ్చింది, ఎంతమందికి బాగా రాలేదో కూడా కామెంట్ చేయండి. నాకైతే మా అబ్బాయి గుడ్లు చాలా బాగా నచ్చేసింది. చూసారు ఎలా వచ్చింది, నైట్ ప్యాంట్ భలేగా ఉంది. ఈ పక్కన పెడితే వచ్చేసి దండలు అనమాట. అంటే మా ఇంటి పక్క అంటే అత్త కూతురు అయిద్ది అనమాట, మేనత్త కూతురు. అయితే వాళ్ళకి ఫైనల్స్ అండి, ఇంటర్ ఫైనల్ ఎగ్జామ్స్ ఇవాళ నుంచి. అందుకని చెప్పేసి అయితే నాతో ఈ ఆర్డర్ చేయించుకుంది. నోటితో తీసేదాకా రావట్లా, ఏంటి దీని మూత ఇది అనమాట దానిలో. మీకు కాస్ట్ చెప్పలేదు కదా మర్చిపోయే. వీటి కాస్ట్ వచ్చేసి అమ్మా యా మర్చిపోయి ఈ నూట అరవై అనమాట. అసలు చాలా బా అదే విడికాడ అమ్మొచ్చు చెవులు కాడ కొంటుంటే త్రీ హండ్రెడ్. ఈ ప్యాంటే తీసుకుంటున్నారండి హండ్రెడ్ దాకా. అసలు అబద్ధం ఎందుకు చెప్పాలంటే మా బుడ్డిగాడి చిన్న డైర్లు, చిన్న డైర్లే వందకి ఐదు ఇచ్చారు. అసలు చూడండి వన్ నూట అరవైకి ఇది నయం అంటే చూడండి క్లాత్ అయినా అంతా బాగుంది కదా. నూట యాభై చూడండి, అసలు మామూలుగా రేట్లు పెరిగిపోలేదు. ఆన్లైన్లోనే కొంచెం తక్కువ ఖర్చుతో వచ్చింది. ఇది కూడా ఈ టాప్ ఎంత అంటే టూ హండ్రెడ్ ఫిఫ్టీ అనమాట ఇది. అదే ఇటు బయట కొనుక్కోవాలనుకుంటే మూడు వందలు, మూడు వందల యాభై. అసలు చాలా బాగా వచ్చిందండి. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఫీడింగ్ డ్రెస్సెస్ అని కొడితే ఇంకా మా అన్నయ్య నైట్ అంతా చూసి చూసి మరీ సెలెక్ట్ చేశాడు. మా వదినకి కూడా పింక్ కలర్ చేయమంటే ఇంక మా అన్నయ్య నైట్ అంతా చూసి ఇది ఆర్డర్ పెట్టాడు. ఇది కూడా ఇంకా చాలా బాగుంది డిజైన్ అయినా కానీ. ఇది కూడా చూసారా ఎలా ఉందో కామెంట్ చేయండి మా అందరి. అయ్యి ఇది ఎంత అంటే two hundred sixty three rupees పడింది కాస్ట్ వచ్చేసి. ఇంకొచ్చేసి దండలు అనమాట, బటర్ఫ్లై. ఇదిగోండి ఒకటి సీల్ తీసి చూద్దాం ఎలా వచ్చింది, ఎంతోటి చూడలేదు. ఫైనల్ అయితే హెవీ వర్క్ ఎందుకు ఉన్నా నాకు హెవీ వర్క్ అంటే ఇష్టం ఉండదు. ఆర్డర్ చేయనేసరికి నేను ఆర్డర్ చేశానండి. చూసారా, ఇదిగో హెవీ అంటే హెవీ దాంట్లో అంటే నాకు ఇష్టం ఉండదు. మామూలుగా చైన్స్లో చేయంటే ఇది చేశాను అనమాట. ఇదిగోండి ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అనమాట. ఒక్కొక్క కలర్ అయితే వస్తున్నాయి. అలానే ఇంకా అన్ప్యాక్ చేసేద్దాం ఒకసారి, మళ్ళీ ఎట్లా పడితే అట్లా అవుతూ ఉంటాయి. సింపుల్గా వేసుకొని పోతాను, ఇంక అందరు సింపులే, మరీ అంత హెవీ ఎవరు వేసుకోవచ్చుకోరు లాకెట్స్ అని అని చెప్తే సరే అని చెప్పి ఒక టెన్ డేస్ ముందు చేశాను. ఇది బ్లాక్ అనమాట. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లాక్ కలర్, ఇది వచ్చేసి గ్రీన్ కలర్, ఇది వచ్చేసి బ్లూ కలర్, ఇది వచ్చేసి ఇది కూడా బ్లూ, నిండు బ్లూ. ఇది వచ్చేసి గ్రీన్ బాగా వచ్చింది. అసలు గ్రీన్ లాకెట్ అయితే భలేగా వచ్చిందండి, చుక్కలు చుక్కలుగా బాగా మెరుస్తూ ఉంది గ్రీను. గ్రీన్ మీద బ్లాక్ మీద ఇలా వచ్చేసింది. పడుతుంది. ఇది వచ్చేసి చైన్ అనమాట, చాలా బాగా వచ్చింది. నేను అనుకోలేదు, అంటే ఫస్ట్ టైం ఒకసారి ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశానండి, అసలు క్లాత్ సరిగ్గా రాలేదు. పెళ్ళికి ముందు రెండు ఆర్డర్ చేశాను, చూపిస్తా అవి మీకు ఎప్పుడన్నా ఒకసారి చూపిస్తాను. అవి అయితే సరిగ్గా రాలేదన్నమాట. కానీ నేను ఆర్డర్ చేసుకుంటున్నానని నేను మా పిన్ని కలిపి ఆర్డర్ చేయించుకుంటే సరిగ్గా రాలేదు. అందుకని ఆన్లైన్లో షాపింగ్ అంటే అస్సలకి ఇది ఉండదు నాకు. కానీ ఫస్ట్ టైం చేశానండి, చాలా బాగా వచ్చినాయి.
దాని బాగా ఎట్టు.
ఉండు, ఇది వచ్చేసి రెడ్, ఇది వచ్చేసి పింక్ అనుకుంటా, పింక్. ఇది బ్లాక్, మళ్ళీ మళ్ళీ బ్లాక్. ఇది వచ్చేసి వైట్ కలర్. ఇది వచ్చేసి పర్పులా, ఇది అట్టుకుంటా పర్పుల్. మరి ఇది వచ్చేసి బ్లూ. ఇది ఎందుకు ఫైవ్ వాటికి అవి వచ్చినాయి చుక్కలు పోమా. అంటే కొన్నిటి మామూలుగా ఇగోండి ఇలా తెల్ల చుక్కలు వచ్చినాయి, వీటికైతే మామూలుగా ఇలా వచ్చేసి అంటే చుక్కలు రాకుండా ప్లేయింగ్ బటర్ఫ్లైస్ అంటించండి. అంటే ప్రమోషన్ చేస్తా ప్రమోషన్ అవుతుంది అంటే నువ్వు ఏమైనా కొనుక్కోమని చూస్తున్నావు, ప్రమోషన్ చేస్తున్నావు అనుకోవచ్చు కదండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంకా నేను ఏదైనా చేసినా కానీ ఫెయిల్ అయితే బాధపడతాను. అంటే ఏదన్నా వంట చేసినప్పుడు ఇది ఇది రాకపోతే వచ్చిందంటే మాత్రం నాకు ఆనందమే వేరు అనమాట, వేరే లెవెల్ అసలు అయితే నాకు. అందుకని చెప్పేసి అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. కొంతమంది తెలియక దేంట్లో పడితే దాంట్లో ఆర్డర్ చేసుకుంటారు. నేనైతే Meesho lo ఆర్డర్ చేసుకున్నా, నాకైతే చాలా బాగా వచ్చినాయి అన్నీ. మీకు ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి ఆర్డర్ చేసిన వాళ్ళు ఉంటే. ఒకవేళ ఆర్డర్ చేసుకోవాలి వద్దని డౌట్తో ఉన్న వాళ్ళైతే చేసుకోండి. మీకు నచ్చపోతే రిటర్న్ ఆప్షన్ నేను అంతా అడిగేసాను. అన్న తీసుకున్నాక కొన్ని క్లాత్స్ బాగా రిటర్న్ పెడితే తీసుకుంటారా, ఎక్స్చేంజ్ పెడితే తీసుకుంటారంటే తీసుకుంటామన్నాడు. ఎందుకంటే నాకు మామూలుగా ఇచ్చేది అంటే మామూలుగా ఇలానే ఒక అన్నే అచ్చం ఫస్ట్లో డ్రెస్ తెచ్చేసిన అన్నే ఒకసారి డ్రెస్ మన మా అబ్బాయి నాలుగు డ్రెస్సెస్ వచ్చినాయి, ఒక అన్న ఇచ్చాడు. అన్నా నేనేందో Meesho lo తీసుకున్న గుడ్లు చాలా బాగున్నాయి అన్న అంటే ఎవరికో ఒకరికి మంచి వస్తాము, ఒకరికి చెడిపోతే నీకు అదృష్టం రాసి పెట్టుందేమో నీకన్నీ అలా వస్తున్నాయి అన్నాడు. అదంతా దేవుని దయండి. నాకు చాలా బాగా వచ్చింది. నేను అనుకున్నాను మా దేవుడా నాది నాదైతే బాగానే వచ్చింది పర్లా, మా వదిన కూడా బాగా రాని మళ్ళీ ఎక్స్చేంజ్ రిటర్న్ ఈ సోదంతా ఎందుకు అంటే అంటే మీ ఇంకా వస్తే బాగుండు, మళ్ళీ బయట కొనుక్కోవటం ఏడా వెళ్ళేమిటి, గుడ్ల అమ్మేవాళ్ళు కూడా రావట్లేదు, బయటకు వెళ్ళే పని లేకుండా మనం ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటే ఇంటికి తెచ్చి వాళ్ళే ఇస్తున్నారు. బాగా రావాలి బాగా రావాలని మనసులో కోరుకున్నాను, చాలా బాగా వచ్చేసింది. ఇంకా ఇంక విశేషాలు ఏంటంటే ఇంక పని చేసుకోవాలండి. మీరు అందరూ అంటా ఉన్నారు కదా ఏమనంటే ఒకరోజు మా వదిన అంటే మామూలుగా ఆ రోజు ఏం జరిగిందంటే ఫుల్ వీడియో డైలీ వ్లాగ్ తీద్దాం అనుకున్నాం. వదిన సరే నేను చేస్తాను తీ అంటే, వదిన నీకు పాప ఏడ్చిది, నువ్వు మధ్య మధ్యలో వెళ్తూ ఉంటావు, నేనే చేస్తాను, ఇవాళగా ఇంటికాడ ఉంది రోజు మిరగాయలకి వెళ్ళి వచ్చేలేపు నువ్వు నాయనమ్మే చేస్తారు పని అంతా. ఇంకా ఈరోజు ఇంటికాడ ఉన్నాను కదా, మామూలుగా మా అన్నయ్య ఉండమన్నాడని ఒక టూ డేస్ ఉంది. ఉన్న రెండు రోజులు మార్నింగ్ అంతా మా అమ్మ చేసిద్ది, ఈవినింగ్ వచ్చి మార్నింగ్ మార్నింగ్ అయితే మా అమ్మే, ఈవినింగ్ వచ్చేసి ఇంటికాడ ఉన్నా లేకపోయినా మా వదిన చేసి, ఇంటికాడ ఉంటే మా వదిన చేసిద్ది, లేకపోతే లేదు. ఇంటికాడ ఉంటే నువ్వే చేస్తావు కదా, నేను చేస్తాను వదిన, మళ్ళీ అమ్మాయి ఏడిస్తే డిస్టర్బెన్స్గా ఉండిద్ది, ట్రైపోడ్ పెట్టి ఆడబెట్టు, తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చుకుంది కానీ లేదా నేనే మాట్లాడతాను వదిన అనేది. నేను వచ్చేసి అలా అటు ఊడిస్తే ఇటు కసు ఊడ్చి ఇంకా నీళ్ళన్నీ పట్టేసి ఇంకా ఇంట్లో మామూలుగా పై పైన ఉడిచేసాను. దానికి మీరేంది మీ వదిన చేపిస్తున్నాం, మీ వదిన చాలా కష్టపడుతుంది అన్నీ ఇలా కామెంట్ పెడతా ఉన్నారు. ఎందుకు చేపిస్తానండి నేను, నేను ఒక ఆడపిల్లనే కదా, మీకు తెలవాలా అంటే తిని ఒక ఆడపిల్ల తన చేత ఎలా చేపించిద్ది, ఓహో పాప ఏడుస్తుందని ఒకవేళ చేపిస్తుంది, పాప ఏడ్చిద్ది నువ్వు నేనే చేస్తాను వదిన అనుడు, దాన్ని మీకు కామన్ సెన్స్ ఉండదు, అంటే ఆలోచన రాదా? టక్కన వీడియో చూసేస్తే కామెంట్ పెట్టేయటమేనా అంటే ఫీల్ ఉంటుంది కదండి ఎవరికైనా, ఫీల్ అవుతారు, ఎవరైనా ఫీల్ అవుతారు నెగిటివ్ చేస్తే. నిజమేందో తెలుసుకో పెట్టకుండా ఎప్పుడు నెగిటివ్ చేయొద్దు. ఆ మాటలు అనేవి రికార్డ్ చేసి పెట్టమంటారండి నన్ను వీడియోలు ఏమన్నా. కానీ ఇది వదినట్టు చేయలే, ఈ వీడియో తీయటం ఎందుకు, ఆడ పెట్టి నేనే మాట్లాడలేక సెల్ నాకే నేను తీస్తాననేది. కానీ నేను ఏనాడు మా వదిన చేత కూర్చొని పని చేయించుకుని తెలుసా. నాకు ఇప్పుడు మా ఇంటికి నేను మా ఆడబిడ్డ వచ్చింది అనుకో, పని చేయకుండా అయితే కూర్చుంటే నేనేమనుకుంటా, అసలు చూడు పని చేయకుండా కూర్చొని అంటానా అన్న. ఏడుకొచ్చి నాకు కానీ నేను కూర్చొని మా వదిన పని చేయమంటే మా వదిన ఏమనుకునిద్ది, ఎవరన్నా ఆడపిల్ల ఎవరి మనస్తత్వం అయినా మనస్తత్వేనండి. నేను ఎలా అలా ఎప్పుడు అనుకునేదాన్ని అయితే ఎప్పుడు కూర్చొని వాళ్ళు చేసే పనులే వీడియో తీసుకుంటా ఉండేదాన్ని. నేను ఎప్పుడప్పుడు వీడియో ఇప్పుడు మా వదిన వాళ్ళు వాళ్ళందరూ లేరు కదా, వాళ్ళు వచ్చేలేక సిక్స్ ఖచ్చితంగా సిక్స్కి వస్తారు. మా అమ్మ ఫైవ్ థర్టీకి వచ్చి స్నానం చేయించింది మా అమ్మ. ఆలోపు ఇంకొకసారి మధ్యాహ్నం వాళ్ళు తిని ఎండగా ఎండకు వస్తారు కదండి, మా వదిన ఇవాళ వెళ్ళింది మా అమ్మ వాళ్ళతో, వచ్చేసి తిని ఇంక పల్లెలన్నీ ఆడే వేసి వెళ్ళారు. నేను వాటిని అంట్లు తోముతా, అంట్లు తోమి కసు ఊడుస్తా. మా నాయనమ్మ గుడ్డలు లోన తీసుకొచ్చి మడతేస్తే ఆ షెల్ఫ్లో పెట్టి నీళ్ళు పట్టేసి బుడ్డిగడికి నీళ్ళు కాబెడతా. రోజు వాళ్ళు వచ్చేలేక ఆరైదు ఆరింటి దాకా నేను పని ఆపి కూర్చోను. ఒకసారి షూట్ చేసి పెట్టా ఇలానే నేను చేసే పనులన్నీ, మా అమ్మ వాళ్ళ పనికి వెళ్ళారు, మా వదిన వెళ్ళింది, వీళ్ళందరూ వెళ్ళారని షూట్ చేసి పెట్టా. సరే మంచిగా వచ్చింది. ఇంక రోజు చేసే రోజు ఈవినింగ్ ఇదే చేస్తున్నా కదా, రోజు తీస్తే ఒకవేళ ఏమన్నా మామూలుగా చూడరేమో అది ఇదన్న కాన్సెప్ట్తో నేను అవి పెట్టట్లేదు. కానీ అవి పెట్టడం ఎంత పని అండి. ఈవినింగ్ పని వచ్చింది, మా వదిన టూ డేస్ ఇంటికాడ ఉంది కాబట్టి ఆ టూ డేస్ నేను వస్తా వదిన, నేను తీస్తా వదిన అంటేనే కానీ, లేకపోతే నేను మా వదిన చేత వీడియో కూడా కదా, వీడియోలో కూడా మా వదినకి కానీ ఇష్టం లేకపోతే నేను రాలేను వదిన నాకు ఇష్టం లేదని అనుకో, నేను చూపించను, నేనే వస్తాను నేను తీస్తాను వదిన అని అంటేనే నేను సెల్లిస్తాను, సరే వీడియో తీస్తాను. కానీ ఇష్టం లేకుండా ఎప్పుడు మా వదిన్ని ఒక్కసారి కూడా వీడియో తీయలే. బాగా కూడా అదే చెబుతాడు, బుజ్జి మీ వదినకి ఇష్టం ఉంటేనే తీ, లేకపోతే మనకు అవసరం లేదు, మనసులో పెట్టుకో, మనసులో ఏదో పెట్టుకుని తీస్తే ఇబ్బంది పడతాను అంటాడు. కానీ ఎప్పుడు వాళ్ళని బలవంత చేసి అయితే వీడియో తీనండి. మీకు తెలవాలి కదా, ఎవరైనా సరే మన మా నాయనమ్మ వాళ్ళు ఉన్నారు, మా నాయనమ్మ ఆపడదు, మా పిన్ని ఆపడదు, సిగ్గు. అందుకని మా మా చిన్నమ్మ నేను తీను, మా నాయనమ్మ ఉండిద్ది హాయ్ అని అండి వచ్చింది. మళ్ళీ మా అన్నయ్య ఆపడతాడు, మా అన్నయ్య ఎప్పుడు సిగ్గు, ఎప్పుడు ఒకసారి వస్తాలే అని అంటాడు. సరే చూసి చూడనట్టుగా ఇటు చూస్తాడు. నేను దెబ్బలు బాగానే చూపించాడు కానీ సిగ్గు ఒక్కోసారి కాని రావాలంటే. మళ్ళీ మా బాబాయ్ అంటాడు, మా బాబాయ్ నవ్వుకుంటాడు. మా చిన్నమ్మ ఉండిద్ది, మా చిన్నమ్మకి అసలుకే సిగ్గు, మా చిన్నమ్మ దీని. ఆ రోజు క్రిస్మస్ పండగ కూడా అందరూ ఇష్టపూర్ ఇష్టపూర్వకంగా ఉంటే పోయిన క్రిస్మస్కి మా ఫ్యామిలీని పరిచయం చేశాను. ఈసారి అందరూ మొహమాట పడ్డారని ఈసారి చేయలేదు. మొహమాట పడే వాళ్ళని నేను ఎప్పుడు తినండి, వాళ్ళకి ఇబ్బంది కలిగించే పని ఎప్పుడు చేయను అనమాట. అదే పరిస్థితి. నాకు వచ్చేసి నేలకైతే మామూలుగా పూయలేదండి, గుల్లల నుంచి ఎర్రగా వచ్చి అసలు నోరు మంట పడుతుంది మాట్లాడదామంటే వీడియో తీయలేని పరిస్థితి, అసలు అంత పూసింది అనమాట నేలక. ఎందుకంటే బుడ్డిగాడికి నాకు నాకు కొంచెం లైట్గా జలుబు చేసింది, బుడ్డిగాడికి కూడా కొంచెం లైట్గా జలుబు. అంటే ఏమన్నా మజ్జిగ తాగకూడదు, పెరుగు తినకూడదు, ఫ్రైలే తింటున్నా. తిని తిని వేడికి ఇది బాగా వచ్చేసింది, వేడి గుల్ల బాగా వచ్చేసరికి దిమ్మ తిరిగి చుక్కలు కానొస్తుంది. మాట్లాడదామని ఇదిలా బో తిన్నామంటే అబ్బో ఏడ గొంతులో పెట్టుకోవాల్సి వస్తుందండి. అసలు నేల మీద పెట్టుకుంటే మంట. ఒక మంచిలే బాగా తాగుతున్నాను, వీడియో తీయాలి కాబట్టి ఎంతసేపు గబగబ మాట్లాడుతున్నాను. వీడియో తీస్తున్నా కానీ మాట్లాడేటప్పుడు మంట వచ్చి నోటే నీళ్ళు కారుతుంది. అది మా నాయన మనది మూడో నెలగా అమ్మాయి నేను దోముకుంటాను అన్నా కానీ ఒక్కోసారి నేనే దోముకుంటానండి. అసలు అది తెలిసి తెలియని కామెంట్ చేస్తే మేము చాలా ఫీల్ అవుతాం. అలా పెట్టరని అయితే ఇదంతా మాట్లాడి ఒక వీడియో తీద్దాం అనుకున్నా, ఎందుకులే మళ్ళీ సోదంటారని వీడియోలో కలిపేసి అయితే తీస్తున్నాను. చూస్తారు కదా, ఇంకంతటితో టాపిక్ వదిలేయండి. కొంతమంది వీడియోని చూసి కామెంట్ పెడుతున్నారు, వీడియో ముందు ఏం జరిగిందో మీకు తెలియదు కదా, అది మా మిస్టేక్. ఈసారి వదిన నేనే చేస్తానంటారు, మా వదిన మాట వింటే మీరే తప్పుగా బెటరు. అయినా కానీ టూ డేస్ వన్ వీక్ అంతా వాళ్ళ పనికి వెళ్తే ఈవినింగ్ వన్ వీక్ అంతా పని నాదే. అన్నం కూర కూడా వండుతా ఈవినింగ్, మా అమ్మ సాలిపోయింది, మా వదిన సాలిపోయింది. బియ్యం గడుగోలు పెట్టుకుంటే ఈవినింగ్ నైట్ కూడా కర్రీ నేనే వండేది, తెలుసునా మీకు? నిజమండి, నేను మిమ్మల్ని అబద్ధాలు చెప్పించిన నమ్మేసినంత అవసరం నాకు లేదు. నాకు తెలుసు, నా మనస్సాక్షి తెలుసు, దేవుడికి తెలుసు, మా ఫ్యామిలీకి తెలుసు నేను పని చేస్తున్నానో చేయకుండా కూర్చొని తింటున్నాను. మీరు కామెంట్ పెడితే అంటే పది మంది చదివే కామెంట్ కదా, మళ్ళీ వాళ్ళు ఏం అర్థం చేసుకుంటారేమోనని. కానీ నేను కామెంట్లు ఆఫ్ చేయగలను, ఎందుకు నేను తప్పు చేస్తున్నాను కామెంట్లు ఆపడానికి వీడియోకి? నేను ఏం చేయట్లేదు, అంతా జెన్యున్గానే తీస్తున్నాను కాబట్టి ఎప్పటికి ఆపను, నెగిటివ్ కామెంట్స్ పట్టించుకోను. అంటే ఇది చెప్పాలి కాబట్టి చెబుతున్నాను, ఇంకా పెట్టకండి. డ్రెస్ మా వదినది నాకు చాలా బాగా నచ్చింది, ఇదైతే తెలిసిన మా వదినది. ఒక మామూలుగా ఫీడింగ్ ఒకవేళ అంటే మామూలుగా బుడ్డిగాడికి కానీ ఫీడింగ్ ఇవ్వనట్టయితే ఇస్మార్ట్గా కొనుక్కునేదాన్ని నేను కూడా.
నాది వచ్చేసి గోల్డ్ కలర్ కలిసినాయి. లేకపోతే రెండింటి మీద వైట్ అయితే చాలా బాగుండేది నాకు మా వదినకి కదా. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు ఆర్డర్ చేసుకుంటే ఎలా వచ్చినాయో కూడా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా వచ్చింది. లక్ అంటే నాదేనేమో, ఆర్డర్ చేసినవన్నీ ఇలా చక్క చక్క భలేగా వచ్చేస్తున్నాయి అనమాట. తెలిసిన మీకు. ఇంకా దాంట్లో కానీ చైన్స్ కానీ చాలా బాగా వచ్చింది. ఇంకా టూ టూ are three డేస్లో అనొచ్చు, ఏంది మీ పుట్టింటి వాళ్ళు డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాను కాదు, నాకు బాగా డబ్బులు ఇస్తాడు. డ్రెస్ డ్రెస్కి డబ్బులు ఇస్తూ ఉంటాడు, ఫ్రూట్స్కి డబ్బులు ఇస్తాడు, లేదా తెచ్చి వెళ్తూ ఉంటాడు. మా అమ్మోళ్ళ కాడ అచ్చం మా అమ్మోళ్ళ కాడ కూర్చొని నేను తిన్నాను. బావ రేపు ఐదో తారీఖు వస్తానన్నాడండి. వస్తూ వస్తూ డ్రై ఫ్రూట్స్ అవన్నీ తీసుకొస్తానన్నాడు, డ్రాగన్ ఫ్రూట్స్ అయ్యి. సరే బావ అని చెప్పాను. కచ్చం పుట్టింట్లో ఉన్నానని పుట్టింటి సొమ్ము తినకూడదు, బావ తీసుకొస్తానన్నాడు, సరే అని చెప్పాను. అనొచ్చు మీ అమ్మోళ్ళు డబ్బులు పెట్టుకుంటున్నావు అని కాదు, బావ డబ్బులు ఎప్పటికప్పుడు ఇస్తానే ఉన్నాడు, నేను కొనుక్కుంటున్నాను. బావ ఇచ్చిన ఒకటి కొనుక్కుంటాను, మా అమ్మోళ్ళు ఇచ్చిన మా అమ్మోళ్ళకే ఇచ్చేస్తాను. మా అమ్మ ఏదన్నా ఈ వంద రూపాయలు కొనుక్కుంది అనుకో, ఇంట్లోకి ఏదో నూనె కానీ కారం కానీ ఏ అయిపోతే ఆ వంద మళ్ళీ మా అమ్మకే తిరిగి ఇస్తాను నేను. ఎందుకంటే వాళ్ళు ఇబ్బందిలో ఉన్నారు, మొదలకి నాకు చాలా డబ్బు ఖర్చు పెట్టారు డెలివరీ ఎప్పుడు ఇప్పుడు ఎందుకు అని నేను మా అమ్మ వాళ్ళకే ఇస్తాను డబ్బులు అయితే. ఇంకొకరి దాకా అయితే ఏ ఖర్చు పెట్టను. ఎప్పుడన్నా రేపు ఊర్ల మీదకి వెళ్ళేటప్పుడు చీరల మీద ఇబ్బంది పడే కన్నా ఫీడింగ్ డ్రెస్సులు ఉంటే బాగుండని కొనుక్కున్నాను. మా వదిన ఎక్కడికన్నా వెళ్తేప్పుడు ఎక్కువ చీరలు కడుతుందని డ్రెస్ ఆర్డర్ చేశాను మా అబ్బాయి కోసం. ఇవి అనమాట. మా అత్త కూతురు ఫైనల్ ఎగ్జామ్ వచ్చింది, ఆర్డర్ చేయమంటే దానిలో ఆర్డర్ చేశాను. ఇంతే. సరేనండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. నెగిటివ్ కామెంట్స్ పెట్టద్దు. Bye bye.